హాయ్ ఆల్, ఈ వీడియోలో అన్నీ కూడా summer special pure cotton frocks అండి. కలంకారీ ఫ్రాక్స్ అలాగే ఇక్కత్ కాటన్స్లో డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ తను ఏంటంటే వీవర్స్ నుంచి ఫ్యాబ్రిక్ సోర్స్ చేసుకొని డైరెక్ట్గా చేయిస్తారండి. మన ఛానల్లో నంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను భారతి గారికి వస్త్రా బుటిక్ అనేసి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. ఇవన్నీ 1150 నుంచి 1500 వరకు 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు మీడియం సైజ్ నుంచి XXL, XXXL, plus size కావాలన్నా చేయిస్తారు. ఇవేంటంటే ఫ్రీ సైజ్ లాగా అలా కాకుండా ఏ సైజ్కి ఆ సైజ్ చేస్తారు. పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంటుంది. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. She very trusted. మీకు ఏదైనా నచ్చితే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. అండ్ మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయి. ఈ వీడియో కూడా గివ్ అవే ఉందండి. పార్టిసిపేట్ చేసే వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ప్రీవియస్ వీడియో నుంచి అనమాట. యామిని సీతమద్దూరు అనే ఆమె. Congratulations.
Welcome back to Vastra Boutique అండి. వాట్సాప్ నెంబర్ వచ్చి 9381995783. ఇది వచ్చి కలంకారీ అండి. అన్ని న్యూ డిజైన్సే. మనకి రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్లో వచ్చి ఓవెల్ షేప్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా ఎల్బో హ్యాండ్స్ వచ్చి కింద ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ సైజ్ వచ్చి XL, length వచ్చి 47 ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1450, 20% అనేది డిస్కౌంట్ ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, లేటెస్ట్ డిజైను. కలంకారీ గ్రీన్ అండి, స్క్వేర్ నెక్ అనేది వస్తుంది మనకి. చాలా బాగుందండి సార్ అయితే. ఇది వెయిట్లెస్ అనేది ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉండదు, ప్యూర్ కాటను. హ్యాండ్స్ వచ్చి మనకి షార్ట్ హ్యాండ్స్ అనేది వస్తుంది. మళ్ళీ సైజ్ వచ్చి మనకి XL. ఇది వచ్చి అంబ్రెల్లా, ఫుల్ అంబ్రెల్లా వస్తుంది ఫ్రాకు. ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1450, 20% అనేది డిస్కౌంట్ అనేది ఉంటుంది. అన్ని ప్లెయిన్ అండ్ కలంకారీ కాంబినేషన్ వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చి బ్లాక్ అనేది వస్తుంది. లైనింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేసాము. అక్కడ బటన్స్ అనేది వస్తుంది యోక్ పార్ట్లో. 3 ఎల్బో హ్యాండ్స్ వచ్చి అక్కడ ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది, ప్యాచ్ లాగా వస్తుంది. కలంకారీ అండి, బ్లాక్ వస్తుంది మీకు. ఇది ప్యూర్ కాటను, అంబ్రెల్లా వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350, 20% డిస్కౌంట్. యోక్ పార్ట్లో మంగళగిరి కాటన్ అనేది వస్తుంది, ఆరెంజ్ కలరు. మళ్ళీ వచ్చి కలంకారీ వస్తుంది మనకి. ఇక్కడ మనకి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా చూడండి, హ్యాండ్స్ వచ్చి పఫ్ హ్యాండ్స్ అనేది లాగా వస్తుంది, బాగా కుచ్చుగా ఉంటుంది. ఇది వచ్చి లెంత్ వచ్చి 47 ఉంటుంది, XXL. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1450, 20% డిస్కౌంట్. కాటన్ అయితే ప్యూర్ కాటన్ ఉంటుందండి. డార్క్ బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చి మనకు అట్లా పైపింగ్ వచ్చి కలంకారీ వస్తుంది, ఫ్లవర్ డిజైన్. హ్యాండ్స్ కూడా కానీ డిఫరెంట్గా ఉండి హాఫ్ కలంకారీ లాగా తీసుకున్నాను, ప్లెయిన్ వచ్చి హాఫ్ తీసుకున్నాము. యోక్ పార్ట్లో బటన్స్ వైట్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL అండి. కాస్ట్ వచ్చి 1450, లెంత్ వచ్చి 40.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్స్. హ్యాండ్స్ వచ్చి మనకి నెక్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది, విత్ ఫ్రిల్స్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది, 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఇలా కుట్టడానికి ఫ్రాక్ 5 మీటర్స్. నేను ఎప్పుడు లాగానే చెప్తాను, కస్టమైజ్డ్ ఫ్రాక్ అండి, 1550. ఇది కలంకారీ అండి. మీకు మెరూన్ కలర్ అనేది వస్తుంది, విత్ ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. మళ్ళీ నెక్ వచ్చి మనకి స్క్వేర్ నెక్ వచ్చి అక్కడ మొగ్గల్లాగా వస్తుంది. సైజ్ వచ్చి ఎం సైజు. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. లెంత్ వచ్చి 46 అనేది ఉంటుంది. కాస్ట్ వచ్చి 1450, 20% డిస్కౌంట్. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నీ కాటన్, చాలా బాగుంటాయి.
రెడ్ వస్తుంది మనకి. యోక్ పార్ట్లో ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇట్లా కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజు XL, length వచ్చి మనకు 47 ఉంటుంది. ఇక్కడ 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఇంకా కాస్ట్ వచ్చి మనకి 1550. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఫ్రంట్లో వచ్చి మనకి ఇలా రౌండ్ లాగా వచ్చి కింద వీ నెక్ వస్తుంది, విత్ కాటన్ లైనింగ్ అనేది ఉంటుంది. హ్యాండ్స్ అనేది కూడా ఇక్కడ చూడండి, పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి 3 లేయర్స్ అనేది వస్తుంది. లేయర్స్ కూడా చూడండి, కాటన్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇంకా ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1750, డిస్కౌంట్ 15%. ఇక్కడతో మనకి వీనెక్ అనేది వస్తుంది. ఇక్కడ మన వీనెక్ వచ్చి ఇక్కడ వచ్చి డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. బ్యాక్ సైడ్ కూడా మనకి వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL. ఇది వచ్చి 3 ఫ్రిల్స్, ఫుల్ మీకు గోల్ అనేది ఉంటుంది. ఈ ఫ్రాక్ కుట్టడానికి కూడా ఇంచుమించు 5 మీటర్స్ అబవ్ ఉంటుంది. ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550 లాగా ఉంటుంది. డార్క్ మెరూన్ కలర్ వస్తుంది, బోట్ నెక్ వస్తుంది, ఓవెల్ షేప్ అనేది వస్తుంది, విత్ లోటస్ పిచ్వాయ్ డిజైన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 47 ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1450. కలర్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చి మనకు ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది ఒక పార్ట్లో. బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తాయి. మీకు సైజ్ వచ్చి XXL, 3 frills అనేది వస్తుంది, ఫుల్ గోల్ అనేది వస్తుంది. ఇది మాత్రం లెంత్ వచ్చి మనకి 48 అనేది ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550. ఇది కూడా కలంకారీనే. మనకి ఫ్రంట్లో వచ్చి వీనెక్ అనేది వస్తుంది, బ్యాక్ సైడ్ కూడా వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇక్కడ కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL, length వచ్చి 46 ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1450. స్పెషల్ కలర్స్ వస్తుంది. మంచి చూడండి ఎంత బాగుంది, బిస్కెట్ కలర్ లాగా వస్తుంది. ఫ్రంట్లో వచ్చి మనకి రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ మొగ్గల్ లాగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ ఉంటుంది, విత్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇది సైజ్ వచ్చి ఎం సైజు. మీకు 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. చూడండి, 3 ఫ్రిల్స్ వస్తుంది, ఫుల్ గోల్డ్ అనేది వస్తుంది. ఈ కాస్ట్ వచ్చి ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550, లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది.
ఖాదీ అండి, ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. ఇక్కత్తులోనే ఇది ఫ్యాబ్రిక్ అనేది ఇక్కత్తులో డిజైన్ లేకుండా ప్లెయిన్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో రౌండ్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇట్లా మనకి ప్లెయిన్ వచ్చి పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ అటాచ్గా మనకి కలంకారీ అనేది ఇచ్చాము. కింద కూడా మనకు కలంకారీ అనేది ఒక ఫ్రిల్ వస్తుంది. మళ్ళీ కింద వచ్చి చిన్న ఫ్రిల్ వచ్చి మనకి ప్లెయిన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350 అండి. యాష్ కలర్ వేవ్స్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. డార్క్ యాష్ కలర్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి ఎం సైజు, లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1150. డార్క్ ఆరెంజ్ కలర్ అనేది వస్తుంది. మనం ఇక్కడ చేయి పెట్టి కూడా చూడండి మీకు ఎంత బాగుందో. క్లాత్ అయితే మంచి క్లాత్ అండి, ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. యోక్ పార్ట్ వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా కుచ్చులాగా వచ్చి ఇక్కడ విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి XL. ఇది ఫుల్ గేరా అనేది వస్తుంది చూడండి. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550. అది మనకి రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కలర్ వచ్చి బేబీ పింక్. ఇక్కడ పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి మనకి XL, length వచ్చి 47 అనేది ఉంటుంది. ఇంకా కాస్ట్ వచ్చి 1450. కానీ ఫస్ట్ మనకి యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. విత్ ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 47 అనేది ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా 1450. ఇక్కడ డార్క్ గ్రీన్ కలర్ అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్లో ఇట్లా రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ వి షేప్ వచ్చి ఇట్లా హ్యాంగింగ్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ కూడా ఇట్లా బఫ్ వచ్చి వి షేప్ వచ్చి హ్యాంగింగ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL. కింద మనకు వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. XXL కాబట్టి సైజ్ వచ్చి 1250. ఇట్లా వచ్చి రౌండ్ నెక్ వచ్చి మనకి పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇది వచ్చి హ్యాండ్స్ వచ్చి 4 ఇంచెస్ అనేది వస్తాయి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. మళ్ళీ ఇక్కడ వచ్చి మనకి పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి రేయాను బేబీ పింక్ అనేది వస్తుంది. దీనికి వచ్చి లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము ఈ ఫ్రాక్కి. లెంత్ వచ్చి మనకి 48 ఉంటుంది. సైజ్ వచ్చి XL, cost వచ్చి 1750. ఇది మనకి ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. కలంకారీ ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకి వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. కొంచెం ఇది మనకి ఎలా ఉంటుందంటే బెలూన్ హ్యాండ్స్ లాగా ఉంటుంది. సైజ్ వచ్చి XXL. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1450. యాష్ కలర్ వస్తుంది మనకి. ఇక్కడ ఫేస్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్రంట్లో మనకి రౌండ్ నెక్ వచ్చి ఇట్లా వచ్చి మనకి మొగ్గల్లాగా అనేది బ్లాక్ కలర్, దీనికి బ్లాక్ అనేది ఆపోజిట్ కలర్ అనేది వేస్తాము. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడైతే ఎలాస్టిక్ అనేది ఏం ప్రొవైడ్ చేయలేదు. ఇది వచ్చి XXL. ఈ ఫ్రాక్ కాస్ట్ కూడా ఓన్లీ 1450. లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఎలాస్టిక్ ఉండదు, మామూలు స్టిచ్చింగ్ ఉంటుంది. హ్యాండ్స్ దగ్గర కూడా ఇది సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 47 ఉంటుంది. కాస్ట్ వచ్చి 1250 అండి. జాముని పింక్ కలర్ అనేది వస్తుంది. ఓవరాల్గా మనకు డిజైన్ అనేది వస్తుంది. మన హ్యాండ్స్ అనేది మనకి ఇట్లా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి లెంత్ వచ్చి 46 ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1200. ఇక్కత్ అండి. ఇది మెరూన్ అండ్ యాష్ అనేది వస్తుంది. మీకు ఇక్కడ ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ అనేది వచ్చి ఇక్కడ కొంచెం వి షేప్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. షార్ట్ హ్యాండ్స్ అనేది వస్తాయి. సైజ్ వచ్చి XXL, 3 frills వస్తుంది. కాస్ట్ వచ్చి 1550. వచ్చి మనకి టమోటా రెడ్ వస్తుంది ఇక్కత్తులోనే. ఈ ఫ్లవర్ నెక్ వచ్చి విత్ వైట్ పైపింగ్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 47 ఉంటుంది. కాస్ట్ వచ్చి 999. షేప్స్ డిజైన్ అనేది వస్తుంది ఇక్కత్తులోనే. ఇక్కడ వచ్చి మనకి బోట్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ బొబెల్ షేప్ అనేది వస్తుంది ఫ్రంట్లోనే. బ్యాక్ సైడ్ మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా మీకు అలానే బొబెల్ షేప్ అనేది వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే కుట్టించామండి ఈసారి అయితే. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా మనకి టూ సైడ్స్ ఇట్లా బొబెల్ షేప్ అనేది వస్తుంది. ఇది వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1100. హ్యాండ్లూమ్స్ అండి. ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి ట్రయాంగిల్ షేప్ వస్తుంది. హ్యాండ్స్ ఇట్లా షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. 3 లేయర్స్ విత్ కాటన్ లైనింగ్ ఉంటుంది. 1750, 10% డిస్కౌంట్. వచ్చి మనకి ఇక్కతే అండి. మంచి కొంచెం మంచి డార్క్ ఆనియన్ కలర్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో మనకు వి షేప్ వచ్చి పైపింగ్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇది వచ్చి డిఫరెంట్గా వస్తాయి. దీన్ని జోబీ హ్యాండ్స్ అని కూడా అంటారు. మళ్ళీ ఇది వచ్చి మనకి XXL. ఇంక కాస్ట్ మాత్రం 1150, 10% డిస్కౌంట్.
అనేది వస్తుంది. వి షేప్ వచ్చి ఇక్కడ మనకు బ్లౌజ్కి కుచ్చు లాగా వస్తుంది, అట్లా వి షేప్ దగ్గర మనకి యోక్ పార్ట్లో కుచ్చు టైప్ వస్తుంది. హ్యాండ్స్ కూడా సేమ్ అలానే ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా 999. ఇది వచ్చి XL, length వచ్చి 50 ఉంటుంది. 10% డిస్కౌంట్. రౌండ్ నెక్ అనేది వస్తుంది. రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ చుట్టూ నెక్ చుట్టూ మొగ్గల్లాగా వస్తాయి. మళ్ళీ వెనకాల వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి మొగ్గల్లాగా వస్తుంది. ఇది సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి 999. లెంత్ వచ్చి 50 ఉంటుంది. డార్క్ పింక్ కలర్ వస్తుంది మనకి. ఇక్కడ వచ్చి బోట్ నెక్ వచ్చి ఇక్కడ వచ్చి మనకు ట్రయాంగిల్ షేప్ స్క్వేర్ నెక్ లాగా వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ అలాగానే మనకి డైమండ్ షేప్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇట్లా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 50 ఉంటుంది. కాస్ట్ వచ్చి మనకి 999. మనకి రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కలర్ వచ్చి బేబీ పింక్. ఇక్కడ పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి మనకి XL, length వచ్చి 47 అనేది ఉంటుంది. ఇంకా కాస్ట్ వచ్చి 1450. బ్యాక్ వచ్చి మనకి వీ నెక్ అనేది వస్తుంది. వీ నెక్ దగ్గర పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. ఫ్రంట్లో యోక్ పార్ట్లో కూడా పోల్ట్రీ బాల్స్ అనేది వస్తాయి. ఇక్కడ మనకి పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇట్లా మనకి హ్యాండ్స్ దగ్గర మళ్ళీ ప్యాచ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1100 అండి. ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో మనకి రౌండ్ నెక్ అనేది వచ్చి ఇక్కడ కింద వచ్చి మనకి రెడ్ అనేది వేవ్స్ డిజైన్ వచ్చింది కాబట్టి ఇక్కడ వచ్చి మనకి సేమ్ అనేది స్టిచ్చింగ్ చేసాము మొగ్గల్ని. ఇది వచ్చి హ్యాండ్స్ వచ్చి బాహుబలి హ్యాండ్స్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్ లుక్ వైజ్ చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. దాని లైనింగ్ అనేది లేదు. లైనింగ్ స్టిచ్చింగ్ చేయాలంటే వేరే కాస్ట్ ఉంటుంది. ఇక ఈ ఫ్రాక్స్ అన్నీ వితౌట్ లైనింగ్.
ఇక్కత్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకు వీనెక్ అనేది వస్తుంది. ఫ్రంట్లో కూడా అక్కడ యోక్ పార్ట్లో కూడా పోల్ట్రీ బాల్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వచ్చి స్ట్రైట్గా మనకు పోల్ట్రీ బాల్స్ అనేది వస్తుంది. 3 ఫ్రిల్స్ ఈ ఫ్రాక్ కుట్టడానికి నేను ఎలా ఎప్పుడు చెప్పేది 5 or 6 meters పడుతుంది. కాస్ట్ వచ్చి 1550. యోక్ పార్ట్లో స్కై బ్లూ వస్తుంది, ప్యూర్ కాటను. మళ్ళీ కింద వచ్చి కలంకారీ అనేది వస్తుంది. అలా పఫ్ హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ వరకు ప్యాచింగ్ అనేది వస్తుంది. మీకు లోపల ఇంటర్లాక్ మార్జిన్ అనేది ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350, 20% డిస్కౌంట్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఫ్రంట్లో వచ్చి మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ పోల్ట్రీ బాల్స్ వస్తాయి. అలా హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇక్కడ కూడా మనము పోల్ట్రీ బాల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇది 3 ఫ్రిల్స్ వస్తుంది. చూడండి, 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1550.